నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
అప్పసముద్రం ఘటనపై స్పందించిన సీఎం చంద్రబాబు తక్షణ సాయం అందజేత. అప్పసముద్రం దుర్ఘటన బాధిత చిన్నారులకు సీఎం ఆర్థిక సాయం. గాయపడిన తొమ్మిది చిన్నారులకు ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున చెక్కులు. చిన్నారుల వైద్య అవసరాలన్నిటికీ భరోసాగా ప్రభుత్వం ఉంటుందన్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఉదయగిరి మండలంలోని అప్పసముద్రం గ్రామంలో ఇటీవల వినాయక చవితి నిమజ్జన కార్యక్రమంలో చోటు చేసుకున్న విషాదకర ఘటనలో బాణసంచా పేలుడు కారణంగా తొమ్మిది మంది చిన్నారులు తీవ్ర గాయాలకు గురైన విషయం తెలిసిందే. ఈ సంఘటనను ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి బాధిత చిన్నారుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందేలా కృషి చేశారు. దీని ఫలితంగా బాధిత చిన్నారులందరికీ ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయ చెక్కులను ఈరోజు ఎమ్మెల్యే కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డితో కలిసి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ చిన్నారుల భవిష్యత్తు, వైద్య అవసరాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎల్లప్పుడూ తన వంతు సహాయం అందిస్తానని, అలాగే గాయపడిన చిన్నారులకు భవిష్యత్తులో వైద్య అవసరాలు, ప్లాస్టిక్ సర్జరీ అవసరమైతే ప్రభుత్వం తరపున తాను పూర్తి స్థాయిలో సహకరిస్తానని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ హామీ ఇచ్చారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ప్రభుత్వం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుందని, అలాగే సంబంధిత అధికారులకు భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చూసే విధంగా కఠిన నిబంధనలు, చర్యలను తీసుకోవాలని ఆదేశించారు. గ్రామాలలో జరిగే ఉత్సవాలలో, వేడుకలలో తల్లిదండ్రులు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి పిల్లల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అది మనందరి బాధ్యత అని అన్నారు. అలాగే గాయపడిన పిల్లల వైద్య చికిత్స కోసం ఎటువంటి భారం పడకుండా ప్రభుత్వం ఎల్లప్పుడూ బాధిత కుటుంబాల వెన్నంటి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి అప్పసముద్రం గ్రామం తరపున చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శాసనసభ్యులు గారు ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి బాధితులను పరామర్శించి మన ఆ మండలానికి సంబంధించిన నాయకులతో కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు వాకప్ చేసుకుంటూ వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మేమందరం కూడా వాళ్ళ పరిస్థితులు విన్నవించుకున్న వెంటనే శాసనసభ్యులు గారు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి విషయాన్ని చాలా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం అనేది చాలా గర్వ గర్వకారణంగా ఉంది. బాధితుల తరపున మేమందరం కూడా ప్రభుత్వానికి కానీ మన శాసనసభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
జై కాకర్ల.